గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురువుగారు, శివరాత్రి రోజు శివలింగాభిషేకం చేస్తూ ఉంటారు. సో ఈ లింగాభిషేకం వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు ఏంటో మా కోసం.
తప్పకుండానమ్మా. నమః సోమాయ చ రుద్రాయ చ, రుద్రానువాకం అంటారు దీన్ని. అలాగే నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ. ఇది రుద్రంలో వస్తుంది. అంటే ఇన్ని నామాలు ఉన్నాయి. ఇవి చెబుతూ ఈశ్వరుడికి అభిషేకం చేయటం. ఉపాసనా వైభవంలో ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క పద్ధతి ఉంది. ఇప్పుడు మహావిష్ణువు ఉన్నాడు, ఆయన అలంకార ప్రియో విష్ణు, ఆయనకు అలంకారాలు చేయాలి. అందుకే వెంకటేశ్వర స్వామిని చూశారు కదమ్మా, ఎంత అలంకారాలు అభిషేకం చేసిన తర్వాత.
అవును.
అందుకే ఆయనకు శుక్రవారమే అభిషేకం. ఆ ఒక్క శుక్రవారం అభిషేకం చేస్తేనే అక్కడ ఉన్న అర్చకులందరికీ చెమటలు పడతాయి. ఎందుకంటే ఆ కిరీటాలు పెట్టుకోవడాలు, ఆ కవచాలు, ఓ చాలా ఓ పెద్ద అలంకారం ఉంటుంది. కాబట్టి అలంకార ప్రియో విష్ణు. శివుడికి అలంకారాలు లేవు. అభిషేక ప్రియ శంభు, ఆయన ఏమక్కర్లే, ఆయన మీద ఒక చెంబు నీళ్లు పోస్తే చాలు అభిషేకం, దాన్ని అభిషేకము అన్నారు. కాబట్టి ఈశ్వర అభిషేకం అని అంటాం. దీనిలో పంచామృతములతో అభిషేకం. లింగపురాణం అనేటువంటి పురాణంలో ఎన్ని చెప్పారు, ఎన్ని ద్రవ్యములతో అభిషేకం చేస్తే అన్ని కోరికలు సిద్ధిస్తాయి. కోరికలు తీర్చుకోవడానికి అభిషేకం చేయవచ్చు, కోరికలు కలగకుండా ఉండటానికి అభిషేకం చేయవచ్చు. ఎప్పుడు తొంభై ఏళ్ళు వచ్చినా కోరికలతో అభిషేకం చేయొద్దు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కదమ్మా, నువ్వు యుక్త వయసులో ఉన్నావు, నీకు ఏదో కోరికలు ఉంటాయి, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇవి తప్పేం కాదు. ఎవరిని అడగాలి? భగవంతుణ్ణి అడగాలి. ఎవరినో అడగాల్సిన పనిలే. నీకు ఏం కావాల్సి వచ్చినా భగవంతుణ్ణి అడుగు. ఈ శివరాత్రి రోజున అడుగు. నీకు చిన్న చిన్న కోరికలు, ఆ కోరికలు ధర్మబద్ధంగా ఉండాలి, అధర్మంగా ఉండకూడదు. పక్క ఇంటి వాడు చచ్చి ఆ ఇల్లు నాకు రావాలి అని అడగకూడదు. కోరిక ధర్మంగా ఉండాలి. కోరిక ధర్మంగా ఉన్నప్పుడు నీవు చేసే అభిషేకం కూడా నీకు ఫలితం ఇస్తుంది. కాబట్టి ధర్మబద్ధమైన ఏ కోరికనైనా ఈ అభిషేకం చేస్తూ అడగవచ్చు. శివలింగానికి పంచామృతములతో, ఆవు పాలతో. ఇక్కడ ఒక మాట చెప్పాలి. ఇవాళ పాలాభిషేకాలు చేస్తున్నారు, కానీ నేను గమనిస్తూ ఉన్నా, శివరాత్రి కదమ్మా, మీ రాజు న్యూస్ ద్వారా అందరికీ కూడా ఒక ఒక విషయం తెలియాలి. ఎందుకంటే చాలా దేవాలయాల్లో ఈ ప్యాకెట్ పాలు కొనుక్కొస్తారు.
అవును గురుగారు.
కొనుక్కొచ్చి ఇంకా దుర్మార్గం ఏంటంటే ఆ ప్యాకెట్లు కొయ్యటానికి కూడా లేకపోతే ఇలా అని ఇలా పోస్తున్నారు. ఇది కూడా నేను చూసాను. ఎంత దుర్మార్గం! మీరు అలా చేయకండి అభిషేకాలు. ఆ ప్లాస్టిక్ ప్యాకెట్లలో తెచ్చినటువంటి పాలను ఇష్టం ఉన్నట్టుగా పోయడం, ఆ పాల ప్యాకెట్ల కింద పోయటాలు, ఇవి వద్దు.
పాలు.
ఆవు పాలతో అభిషేకం చేయండి, పాత్రతో అభిషేకం చేయండి, వెండి పాత్ర.
హ్మ్.
లేకపోతే ఎప్పుడు కూడా ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్తున్నాను, రాగి పాత్రలో పాలు పోసి అభిషేకం చేయొద్దు.
హ్మ్.
ఇది నియమం. ఎందుకంటే దీనికి ఆశ్రయ దోషము అంటారు.
ఓహ్!
ఎప్పుడు కూడా చాలామంది రాగి చెంబులో పాలు పోయొద్దు, రాగి చెంబులో నీళ్లు పోయాలి, వెండి చెంబులో పాలు పోయాలి.
అవును. తెలియక. ఆ! ఓహ్! హ్మ్.
వెండి లేకపోతే మట్టి తీసుకోండి, మట్టి కుండ తీసుకోండి, మట్టి కుండతో పోయండి పాలతో. కానీ రాగి చెంబులో పాలు పోస్తే ఏమవుతుంది? శివపురాణంలో చెప్పారు, ఈ ఇలా అభిషేకం చేస్తే మద్యము పోసినట్టు లెక్క, కళ్ళు పోసినట్టు లెక్క.
ఓహ్!
ఇది అభిషేకం చేయకూడదు.
హ్మ్.
రాగి పాత్ర ఆశ్రయ నిషిద్ధం. ఇక్కడ అక్కడ ఆ ఆశ్రయం వల్ల ఆ పాలు పాడైపోతాయి. కాబట్టి రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఒక బిల్వదళం వేసి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణ. అలా చేయండి. చాలా చక్కగా అభిషేకం. అభిషేకానికి మంత్రాలు అక్కర్లేదు, నామం చెబితే చాలు. కొంత విభూతి విభూతితో అభిషేకం చేస్తే ఎటువంటి రోగమైనా తొలగిపోతుంది. మహామృత్యుంజయ మంత్రం త్ర్యంబకం యజామహే, ఈ మంత్రంతో అభిషేకం చేస్తే క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే శంకరుడి కంటే గొప్ప వైద్యులు ఎవరూ లేరు. కాబట్టి మహాశివరాత్రి పర్వదినమున మీరు పాలతో, చెరుకు నీళ్లతో, చెరుకు రసంతో, పండ్ల రసాలతో, అంటే నేచురల్ ప్రొడక్ట్స్ వాటితో అభిషేకం చేయండి. అది కృత్రిమమైనటువంటివి తీసుకురావటం, కృత్రిమమైన పాలు పోయటం వద్దు. పాలు లేకపోతే చక్కగా నీళ్లు పోయండి, తప్పేం కాదు.
హ్మ్.
అంతేకాని ఏ పాలు పడితే ఆ పాలు పోస్తే పాపాలు వస్తాయి.
కొంతమంది తెలియక చేస్తున్న పనులకు కూడా అవును.
అందుకే నేను చెప్తున్నానమ్మా, అందుకే పాల ప్యాకెట్లు తీసుకొచ్చి పాల ప్యాకెట్లకు ప్యాకెట్లు పోయడం కాదు.
హ్మ్. రైట్ సార్ గురువుగారు. హ్మ్.
అది నేను చాలా దేవాలయాల్లో చూసా, అర్చకులే చాలా తప్పులు చేస్తున్నారు.
ఓహ్!
ఆ పూజారులు అసలు ఇవన్నీ కూడా సరిదిద్దాల్సింది దేవాలయాల్లో పూజారులు.
అర్చకులు. అవునవును.
కానీ వాళ్ళు కూడా ఎందుకు చేయట్లేదు? అలా చేస్తున్న వారికి నమస్కారము, చెయ్యని వారు ఇక్కడి నుంచి అయినా చెయ్యండి అని నేను మీ ద్వారా ప్రార్థన చేస్తున్నాను.
హ్మ్. తప్పకుండా గురువుగారు.